అటాచ్మెంట్ ఉంటుంది chiranjeevi గారితో ఆయన ఆప్యాయత.
చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య బాగా దగ్గర తీసేవాడు. చిన్నపిల్లడప్పుడు ఎక్కువ ఈ చిన్నోడు కదా, ఆయన ఎత్తుకొని ఫోటోలు తీసుకోవడం, వాళ్ళ అన్నయ్య తమ్ముడిని చాలా జా జాగ్రత్త బాగా చూసుకునేవాడు. తమ్ముడు అంటే పెద్ద ఆయన. అట్లాగే పెద్ద అయినా కానీ వాళ్ళ అన్నయ్య వదిన ఇప్పటికీ వాళ్ళ అన్నయ్య వదినతో. అంటే మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. మా వారికి జాబ్ అక్కడ, ఇంకా అందుకని మాకు ట్రాన్స్ఫర్లు అయ్యాయి. అందుకని పిల్లల చదువులు సరిగ్గా ఉండవని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు మా పెద్ద అబ్బాయి. కళ్యాణ్ బాబుని తీసుకెళ్తాను అక్కడ చదివిస్తానని, అందుకని పంపించాను మెడ్రాస్కి.
కళ్యాణ్ గారికి మీరు అన్నప్రసన్నప్పుడే పేరు పెట్టి ఉంటారు కదా, చిన్నప్పుడు పెట్టిన పేరు pawan kalyan అయినా?
లేదు, కళ్యాణ్ కుమార్ అని పెట్టాం, శ్రీ కళ్యాణ్ కుమార్ అని పెట్టాం. ఆ తర్వాత పవన్ అని ఎవరో పెట్టారంట, నాకు తెలియదు అది.
ఇప్పుడు అన్నప్రసన్న చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో సాధిస్తాడు అని అనుకున్నారు కదా. పదేళ్ళు అవుతుంది పార్టీని స్థాపించి. దానికన్నా ముందు ప్రజారాజ్యంలో అన్నగారితో ఉంటూనే అక్కడ యూత్ వింగ్ చూస్తూ అప్పుడు ప్రజల్లోనే మమేకమై ఉన్నారు.
చేశారు,
అప్పటికే ఆయన సినిమాల్లో ఒక చేస్తున్నారు, కొంచెం ఎదుగుతూ ఉన్నారు.
చేస్తున్నారు.
అంటే మళ్ళీ ఈ పార్టీల వైపు మొగ్గుతున్నప్పుడు మీరు ఎలా భావించారు?
నాకు ఎందుకు ఈ పార్టీలో మనకి సినిమాలో చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది నాకు. అనిపించిన తర్వాత వాడి ఇష్టం, మనం ఏం చెప్పగలం. అవి చేస్తానమ్మా ఇది చేస్తానని సినిమా వాదించలేదు నేను, ఎక్కువ వాదించను అసలు.
సో మీరు వారించారా అప్పట్లో ప్రశాంత్?
వాడి ఇష్టం, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా. మనకు పెద్ద నాలెడ్జ్ ఏముంటుంది, వాళ్ళకున్నంత ఉండదు కదా మనకి మాకు అని చెప్పి నేనేం ఎక్కువ వాదించేదాన్ని కదా. అడిగేదాన్ని, నాన్న సినిమాలు చేసుకోకూడదా, ఎందుకు ఇది మనకి ఇదంటే, ఏం లేదమ్మా అది ఇది అన్నీ చేసుకుంటాను.
సో కొన్ని ఇంటర్వ్యూల్లో chiranjeevi గారు కూడా